హాయ్ అండి, welcome to SR fashion. ఇది ఫస్ట్ పార్ట్ 1 అండి, ఇందాక అయింది. ఇది పార్ట్ 2 అండి. ఈ పట్టు శారీస్ ఇంకొంచెం ఉన్నాయండి, ఇవి తీసేస్తే అయిపోయినట్టేనండి. ఇవి వచ్చేసరికి ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. ఫ్యాన్సీ శారీస్ వచ్చేసరికి ఫ్యాన్సీ పట్టు శారీస్ అనమాట. అయితే ఇవి డ్యామేజ్లో అండి,
అది కలర్.
డ్యామేజ్లో అండి. డ్యామేజ్ రావచ్చు రాకపోవచ్చు. అయితే ఇవి చాలా బాగుంటాయండి, మెత్తగా ఉన్నాయి. ప్లస్ శారీ అయితే గుచ్చుకోదండి, చాలా బాగుంది శారీ అయితే. ఇదిగోండి బ్లౌజ్ అండి, ఒక్కోదానికి బ్లౌజ్ రావచ్చు, ఒక్కోదానికి బ్లౌజ్ రాకపోవచ్చు. పట్టుకో. ఇదండి బ్లౌజు. ఇదిగోండి ఇది కట్చింగ్ అండి. మళ్ళీ నేను క్లారిటీగా చెప్తున్నాను, ఇవి డ్యామేజీ శారీస్ అండి. డ్యామేజీ రావచ్చు రాకపోవచ్చు. ఇదండి పోచంపల్లి డిజైన్ లాగా ఇచ్చాడు. చక్కగా బార్డర్కి వచ్చేసరికి ఇలా చిన్న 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 బార్డర్లో ఇలా ఇలా బార్డర్కి ఇచ్చాడండి. శారీ అయితే చాలా బాగుంది అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి, చాలా లైట్ వెయిట్ కూడా ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి 600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇదండి పోచంపల్లి డిజైన్ ఇచ్చాడు. జరుపుమా శారీ మొత్తం జరుపుమా. అదండి, చాలా బాగుందండి శారీ అయితే. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. టమాటా కలర్ రాధికా కూర్చో వస్తున్నా. చక్కగా ఉందండి శారీ అయితే, నిజంగా చాలా బాగుంది.
ఇస్తావా అది?
ఎందుకేమో ఎవరికైనా అమ్ముకోవడమేగా, 600 అంతేగా, ఇంకేముంది.
600.
ఇదిగోండి ఇది వచ్చేసరికి కట్చింగ్ అండి.
5కి ఇస్తావా?
మీరు మాట్లాడగాకండి కాసేపు. ఇదిగోండి ఇది కట్చింగ్ అండి, ఇది బార్డర్ అండి. పై బార్డర్ అయితే బార్డర్ రాలేదండి. చాలా బాగుందండి శారీ అయితే. ఇది వచ్చేసరికి మీకు లంగా కూడా బాగుంటుందండి, సూపర్గా ఉంటుందండి. బాటిల్ గ్రీను మనం బ్లౌజ్ వేసుకొని ఇదండి. ఇది లంగా బిట్టానండి, పళ్ళు రాలా బ్లౌజ్ రాలా, లంగా బిట్టా అండి. 399 అండి, ఫ్రీ షిప్పింగ్. 399 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది లంగా కుట్టించి ఇది బ్లౌజ్ కుట్టిస్తే ఈ సంక్రాంతికి ఎక్సలెంట్ అండి. అంతే, ఇంక మాటలే లేవండి, మాటలే లేవు, అంత బాగుందండి. వీటిల్లో లంగా ఓనికి సెట్ చేసుకోండి, ఎక్సలెంట్గా ఉంటాయండి శారీస్ అన్నీ కూడా. లంగా ఓనికి కానీ లంగా కానీ ఏంది అసలు ఎంత బాగుంటాయి. లంగా జాకెట్లు, పిల్లలు లంగా జాకెట్లు కానీ చాలా బాగుంటాయండి. ఈ పండగ అయిపోయాక పెళ్ళిళ్ళ సీజన్ అండి, పెళ్ళిళ్ళ సీజన్ మొదలవుతుంది. అప్పుడు వేసుకున్నా కూడా ఎక్సలెంట్ అండి. అంటే పండగ ఇంకా 4 రోజులు పెట్టమని నువ్వు వీడియో చేస్తున్నావమ్మా అనద్దు, అసలు చాలా బాగుందండి. ఇదిగోండి కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ కదా, నిజంగా చాలా బాగుంది. ఇది నా తీయలేదా
ఇంకోటి.
జరుపు, బాగుందండి క్లాత్ అయితే.
చాలా బాగుందండి. ఇదండి కట్చింగ్. మీకు కట్చింగ్లో చూస్తే కలర్ ఏంటి అనేది అర్థమైపోతుందండి. ఇది వచ్చేసరికి కట్చింగ్ అండి. ఇదిగోండి బార్డర్, ఇది బ్లౌజ్. చాలా పెద్ద బ్లౌజ్ ఇస్తాడండి ఇస్తే మాత్రం. దీని కాస్ట్ వచ్చేసరికి 599 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. తీసే.
కళ్యాణి ఫోన్ చేస్తుంది. వచ్చారు.
వచ్చారా అప్పుడే?
ఇవాళ పెందలాడు వచ్చేసారు. ఇప్పుడే వచ్చి తాళం వేసుకొచ్చారు.
ఆహా, చాలా ఇంట్లో పెట్టా.
ఇప్పుడే వచ్చారు.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఎలా ఉందో తెలుసా? మెహందీ కలర్లో వైన్ కలర్ అండి. ఈ వైన్ కలర్లో మనకి బ్లౌజ్ ఇస్తాడు. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ప్లెయిన్ అండి. ఆ వైన్ కలర్ జాకెట్ వేసుకుంటే శారీ ఉంటుందండి. నిజంగా చాలా బాగుందండి. ఇలా ప్లెయిన్ కావాలని ఇష్టపడే వాళ్ళకి కొనుక్కుంటే భలే ఉంటుందండి. వాళ్ళకి భలే నచ్చిద్ది, అంత బాగుందండి శారీ.
దీన్ని చూసింది అదేనా అమ్మాయి? దీన్ని చూసింది.
అవును, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా చిన్నది ఇచ్చాడండి. చాలా చిన్నది ఇచ్చాడు కానీ బాగుందండి శారీ. 550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. రాధిక యువతి
ఏం లేదమ్మా,
బేరం ఉందా?
ఇంకెవరు లేరు, ఎవ్వరు లేరు, నేనే ఉన్నా.
మాకెళ్ళింది.
స్లేట్ కలర్. ఇది వచ్చేసరికి మనకి ఒక రకమైన డిఫరెంట్ కలర్ అండి. ఇది బ్లౌజ్. శారీ కలర్ అయితే నిజంగా చాలా బాగుంది. పేస్టల్ కలర్, కొత్త కలర్ అండి.
బరువు కావాలి.
నాకు ఇది కావాలి, భలే ఉంది.
పిల్లలకు కావాలంటే రాలేదు.
ఎంత బాగుందంటే అంత బాగుందండి. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ చాలా బాగుందండి. నిజంగా చాలా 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 బాగుందండి. పళ్ళు అండి. 600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. 600 అండి. శారీ అయితే అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. కలరు మీకు కనపడే కలర్ అండి కాదండి ఇది. ఇది ఒక పేస్టల్ కలర్ అండి. ఎక్సలెంట్గా ఉందండి శారీ.
5000 మనిషి తగ్గించే వచ్చింది.
అబ్బా, ఈ కలర్ ఉంది, ఎక్సలెంట్ ఉంది. పర్పుల్ కలరు వెళ్ళాలా, ఫోన్ చేయాలా?
తర్వాత.
పర్పుల్ కలర్ అండి. శారీ అయితే నిజంగా ఎక్సలెంట్గా ఉందండి. భలే ఉంది కదా అసలు, నిజంగా భలే ఉంది. నిజంగా భలే ఉందంటే భలే ఉంది. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 650 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. జాకెట్ అయితే ఎంత పెద్ద జాకెట్ ఇస్తున్నాడండి. ఇస్తే మాత్రం జాకెట్ అంతా ఇంత జాకెట్ ఇవ్వడండి, అంత పెద్దది ఇస్తాడు. డ్యామేజీ కొంచెం వచ్చిందండి, డ్యామేజ్లో అండి అవి. డ్యామేజీ రావచ్చు రాకపోవచ్చు, ఓకేనా. ఇదిగోండి ఇలా వస్తుంది శారీ అయితే మొత్తం ఇలా వస్తుంది. మళ్ళీ ఒక్కసారి పట్టుకొని నీట్గా రావట్లే ఫోల్డింగ్, ఎందుకని నీట్గా పెడతాం కదా చీర. ఇదిగో అది ఎక్సలెంట్గా ఉందండి శారీ అయితే, నిజంగా చాలా బాగుంది. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. చీర అయితే చాలా బాగుంది. పైకి లాక్కమ్మా చీర. చీర అయితే నిజంగా చాలా బాగుందండి. ఇదండి చీర. ఓకేనా? 650 ఫ్రీ షిప్పింగ్ అండి. అది నాన్న. ఇది వచ్చేసరికి ఒక రకమైన ఇటుకిరాయి రంగు అండి. అంటే ఒక రకమైన మెరూన్ కాదు, ఎర్రమట్టి కలర్ కాదు, ఏదో ఒక రకంగా ఉందండి. డిఫరెంట్ కలరు బాగుంది, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఇది లక్స్ గ్రీన్ అండి. శారీ అంతా కూడా మీకు ఇలా వస్తుందండి.
దాన్ని
శారీ చాలా బాగుందండి. ఎంత బాగుందంటే అంత బాగుందండి. అదండి డ్యామేజీ కనపడుతుంది కదా, అదండి డ్యామేజీ. శారీ అయితే చాలా బాగుందండి. మొత్తం కూడా ఇది వీవింగ్ అండి. ఇదంతా కూడా వీవింగ్, గుచ్చుకోదండి, అస్సలు గుచ్చుకోదండి. అంత బాగుందండి చీర అయితే. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. పిస్తా గ్రీన్ బార్డర్ ఇస్తాడండి. ఎంత బాగుందంటే అంత బాగుందండి శారీ, నిజంగా చాలా బాగుంది. తీసే
అట్లా కంటే ఇలా వేసుకొని చూపించచ్చు కదా.
అలా వేసుకొని చూపించలేము మనం.
ఫోన్లో వస్తుంది ఒక అమ్మాయి షాప్ అంట, ఇట్లాగే ర్యాకుల్లో తీసుకొని ఒక్కో చీర వేసుకొని ఫోన్లో ఫేస్బుక్లో పెడుతుంది మన ఎవరో.
ఎవరు మనకంత వద్దులేమ్మా.
ఇది ఇట్లా.
చాలా బాగుందండి శారీ అయితే, చాలా స్మూత్గా ఉందండి. కాటన్ చీర కడితే ఎలా ఫీల్ వస్తుందో అంత ఫీల్ ఉంటుందండి ఈ శారీ కడితే. నిజంగా సూపర్ అంటే సూపర్గా ఉందండి. కాటన్ చీర కట్టుకునే వాళ్ళకి మాత్రం ఇవి పార్టీ వేర్ కావాలి, ఇంత ఇంత ఫ్యాన్సీలో డిఫరెంట్గా మెత్తగా కావాలి అనుకుంటే ఈ చీర మాత్రం బుక్ చేసుకోనండి. చాలా బాగుంది, చాలా మెత్తగా కాటన్ ఫీల్ వస్తుందండి ఈ శారీ. చాలా బాగుందండి. పోయినసారి వీడియోలో ఈ శారీస్ చేసామండి, చాలా బాగా కొన్నారు. నిజంగా చాలా చాలా బాగా కొన్నారు. ఇప్పుడు వచ్చింది కొద్ది కొద్దిగానే వచ్చాయండి వీటిల్లో. చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఎక్సలెంట్గా ఉందండి శారీ వచ్చేసరికి, నిజంగా చాలా చాలా బాగుందండి. 550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
చీర చూసారా ఎంత బాగుందో, నిజంగా బాగుంది కదా. లైట్ కనకాంబరం కలర్కి మొత్తం వీవింగే, చాలా బాగుందండి. 550 అండి ఇది, ఫ్రీ షిప్పింగ్ అండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. అంటే మీరు ఇది గుచ్చుకుంటుంది కదండి, అంటే మనకి గుచ్చుకోవచ్చు. ఇది లైట్గా ఇక్కడ ఏమైనా గుచ్చుకుంటే గుచ్చుకోవచ్చు, కానీ శారీ అయితే గుచ్చుకోదండి. అది మీరు ఓటు వేయించుకోవడము అలా చేసుకోవచ్చండి. కలర్ అయితే కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ అండి. మంచి కాటన్ ఫీల్ అండి. ఎంత బాగుందంటే అంత బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
చిన్న
దమ్మ దమ్మ
కొత్తగా వచ్చినాయా? కొత్తగా వచ్చినాయా? చేయలేదా ఇంకా? చూడొచ్చా?
మంచి రత్నావళి కలర్కి నావీ బ్లూ అండి. పట్టు అంటే పట్టు చీరలే కదా ఇవి అని అనొద్దు, పట్టు చీరలే కానీ పట్టు చీర కాంబినేషన్ అంటే కొన్నే వస్తాయి. ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చాయి కదా, అలా కాదు ఇది. ఇంతకుముందు వచ్చే పట్టు చీరలు ఎలా వస్తాయి అలా వచ్చిందండి శారీ. మంచి రత్నావళి అదే నెమల పెంచం బ్లూ కలర్కి నావీ బ్లూ అండి. ఎంత బాగుందో శారీ అయితే, నిజంగా చాలా బాగుందండి. అయితే బ్లౌజ్ రాలేదండి. బ్లౌజ్ మనం నావీ బ్లూ వేసుకున్నా కూడా సెట్ అయిపోయిందండి. చాలా బాగుందండి. 550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
కొంచెం ఎక్కడమ్మా?
అది
అసలు మడతేస్తుందా?
ఏడమ్మా పిల్ల?
ఎక్కడికెళ్ళింది?
మడతేస్తా, తీసుకెళ్ళింది.
మాట అటు బయటకు వెళ్ళినట్టుంది.
మడత.
నీళ్ళు జరి అండి ఇది, పట్టు మీద నీళ్ళు జరి. శారీ అయితే అదిరిపోతుందండి. రాణి కలర్, ఇట్లా రాణి కలర్ ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉంటారండి. అంటే బాగా తిక్కు బ్రైట్ రాణి కలర్ అంటే మాత్రం ఇదేనండి. ఇదండి ఇలా వస్తుంది నీళ్ళు జరి అండి. బాగుందండి, మంచి రాణి కలర్కి అసలు శారీ అయితే అదిరిపోతుంది. పళ్ళు అండి. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 599 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386. అది తీయలేదా వీడియో? చేసావు నాన్న, రెండు చేసాం.
చూసావా? ఈ రెండు అటేసేసావమ్మా.
ఇది బాగానే
బాగుందండి, చాలా బాగుంది. ఇది మనం ఎలా కడితే అలా ఉండిపోయిద్దండి చీర అయితే నిజంగా. ఇదండి దీనికి పళ్ళు బ్లౌజ్ వచ్చి ఇది పళ్ళు అండి. అయితే పళ్ళులో ట్యాగింగ్ వేయాల్సింది వాడు కట్చింగ్లో పెట్టాడండి. చూడండి ఈ శారీలో వీవింగ్ వచ్చి మనకి లైట్ కుందన్స్ వచ్చాయండి. ఇది లంగా కూడా భలే ఉంటుందండి నిజంగా. మీరు లంగా, నాకు టైం దొరకట్లేదండి, లంగా ఓని సెట్ చేసి పెడదామన్నా టైం లేదండి. అసలు నిజంగా లంగా ఓని సెట్ చేసి నా మెరూన్ కలర్ ఓని కట్ వర్క్ పెట్టి కుడితే శారీ అయితే నిజంగా బాగుంటుందండి. మీకు ఏం కలరు అని అడిగితే నేను చెప్పలేనండి. ఇగో ఫోన్లో చూసారా, ఇది ఏం కలర్ కనబడుతుంది, ఒక పేస్టల్ కలర్ లా కనబడుతుంది కదా.
ఇది తీసాను.
ఆ పేస్టల్ కలర్కి వీవింగ్ మెరూన్ కలర్ ఇచ్చాడు. చాలా బాగుంది శారీ. 599.
కొంచెం కొంచెం
599 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదిగోండి, పళ్ళులో పెట్టాల్సిన బ్లౌజ్ కుచ్చిళ్ళు వచ్చేసరికి బ్లౌజ్లో పెట్టాడు. ఈ పళ్ళులో కుచ్చిళ్ళు తీసి అక్కడ పెడితే సరిపోద్దండి. దీనికి ఏమి డ్యామేజ్ ఎక్కడ కనపడలేదండి. 600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. పేస్ట్ బ్లూ కలర్ అండి. ఎంత బాగుందో తెలుసా ఈ బ్లూ కలరు, నిజంగా నిజంగా చాలా చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ ఫస్ట్. తర్వాత ఏంటంటే దీనికి డిఫరెంట్ డిజైన్ ఇచ్చాడు. బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో. బ్లౌజ్ గుచ్చుకోదండి, అస్సలు గుచ్చుకోదు. శారీ మొత్తం కూడా ఇలా ఇచ్చాడు, మంచిగా ఇచ్చాడు. పేస్టల్ కలర్లో థిక్ పేస్టల్ కలర్కి navy blue border, navy blue border కాదు, నేవీ బ్లూతో వీవింగ్ ఇచ్చాడు. చీర అయితే నిజంగా చాలా బాగుందండి. ఇదిగోండి, చాలా లైట్ వెయిట్గా కూడా ఉంది. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి 599 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 599 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇది కూడా బాగుందండి, చాలా మెత్తగా ఉందండి చీర కూడా. బ్లౌజ్ అండి. శారీ చూసారా ఎలా ఉందో? ఇదండి శారీ. బార్డర్ రాలేదండి, కానీ చాలా లైట్ వెయిట్ బాగుందండి శారీ అయితే. పళ్ళు అండి, బాగుంది కదా, చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 600 అండి, 599 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386. అప్లికిద్దాం శిరీషకి
తీసి
పెట్టాం కదా. చాలా బాగుందండి. లైట్ లక్స్ గ్రీను, లక్స్ గ్రీన్కి వచ్చేసరికి మనకి ఇలా ఇచ్చాడండి. ఎంత బాగుందంటే అంత బాగుందండి శారీ అయితే నిజంగా. అయితే కొంచెం వెయిట్ ఉందండి. వెయిట్ ఉంటే మాత్రం దీనికి వీవింగ్ ఇచ్చాడు కదా, శారీ మొత్తం కూడా వీవింగే కదండి. ఈ మాత్రం లేకుండా ఎలా ఉంటుంది? 600 అండి. గట్టిగా మనం అనుకుంటే మాత్రం ఇది క్యాట్లాగ్ డిజైన్ కూడా రావట్లేదండి మనకి, అవునా కాదా? 600కి అసలు ఏం శారీస్ వస్తున్నాయండి, అంత బాగున్నాయండి. ఇది 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మెరూని ఇది కూడా లంగా ముక్కే,
ఎక్కడన్నా.
ఇది కూడా లంగా క్లాతేనండి. 399 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి.
మీరు ఇందాక చూసిన కలర్ వేరు, ఈ కలర్ వేరండి. చాలా బాగుందండి. ఇదండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. పీచ్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు. లైట్ లక్స్ గ్రీన్ అండి. లైట్ కలర్స్ అంటే చాలా బాగుంటాయండి నిజంగా, కడితే ఎక్సలెంట్ అండి. ఇది శారీ మొత్తం కూడా ఇలా వీవింగ్ ఇచ్చాడండి. ఇదిగోండి, ఇట్లా వీవింగ్ ఇచ్చాడు. శారీ కలర్ కాంబినేషన్ అయితే శారీ అయితే చాలా బాగుందండి. ఎక్సలెంట్గా ఉందండి శారీ అయితే. బాగుందండి చీర. లైట్ కలర్ అయినా ఎక్సలెంట్ అండి శారీ. చిన్న హోల్ వచ్చిందండి పళ్ళుల్లో, చిన్నదేనండి, ఎక్కువేం కాదు. 650 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. అబ్బా ఏముందో కదా కలరు, నిజంగా నిజంగా ఎంత బాగుంది అంటే నాకైతే అబ్బా బాగా నచ్చింది. ఏందో ఇచ్చాడు, ఏంటిది?
ఏందో చీరేనా?
పట్టుకో పట్టుకో, ఇది నువ్వు ఆనక పట్టుకో.
ఇది లంగా క్లాత్ అండి. క్లాత్ అయితే చాలా బాగుంది. శారీ కూడా శారీకి సెట్ అవుదండి ఇది. అయితే ఇది మనం డ్రెస్లా సెట్ చేసుకోవాలండి, లేదంటే లంగా. ఆహా ఓకే, కాదురా హ్యామ్ని డ్రెస్ ఇది.
లంగా ఓణి లాగా అనుకుంటా.
డ్రెస్.
ఓపెన్ చేసేదాకా మాకు ఏంటి అనేది ఏది తెలియదండి. చాలా బాగుందండి.
డ్రెస్సా?
సరే ఇంకోటి తీసుకో. అది పెద్ద డ్యామేజ్ వచ్చిందండి, అది అందుకే ఆపేసాను. లాగు లాగు వెనక్కి లాగు. మంచి ఎల్లో అండి, సూపర్గా ఉందండి. ఇది కూడా లంగాకే 4, ఇది వచ్చేసరికి 5 మీటర్లు అలా వస్తుందండి. మంచి గోల్డ్ ఎల్లో అయితే బాటిల్ గ్రీన్ అండి. వెనక్కి లాక్కు బాటిల్ గ్రీన్ అండి. శారీ మొత్తం కూడా మనకి బార్డర్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ వస్తుంది. ఎల్లో కలర్ వచ్చేసరికి లంగా అండి. అదే ఇది వచ్చేసరికి 5 మీటర్లు వస్తుందండి. బ్లౌజ్ కూడా వస్తుందండి. అయితే మీరు లంగా జాకెట్కి అయితే సెట్ చేసుకోవచ్చండి. ఎక్సలెంట్గా ఉంటుందండి. ఓకేనా, thank you అండి.